ఈరోజు టాపిక్ ఏంటంటే, మొన్న ఒక వీడియో పెట్టాను, వృద్ధాప్యం ఎంత కఠినంగా ఉంటుందో పాపం అనుభవించే వాళ్ళకే తెలుస్తుందని. అయితే కుమార్ అని ఒక ఆయన ఒక కామెంట్ పెట్టారు. ఏంటనంటే, ఆయన ఆస్ట్రేలియాలో ఉంటారంట, వాళ్ళ అన్నయ్య అమెరికాలో ఉంటాడంట. అయితే ఇలాగే తల్లిదండ్రులు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఇంకా చివరి రోజుల్లో పాపం తల్లిదండ్రులను బాధ పెట్టడం ఎందుకు, నేనే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతే కొంచెం హ్యాపీగా ఉంటారు కదా, ఇద్దరూ దూరంగా ఉంటే ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆస్ట్రేలియాలో ఉన్న ఆయన చక్కగా మంచి ఉద్యోగం, సంపాదన, లగ్జరీ లైఫ్ అన్నిటినీ వదులుకొని తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసారు. తీరా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రుల ప్రేమ అంతా కూడా పెద్ద కొడుకు మీదకి వెళ్ళిందంట. అంటే అమెరికాలో ఉన్న వాళ్ళ అన్నయ్య మీదకి తల్లిదండ్రులు ఎక్కువ ప్రేమను చూపించడం మొదలుపెట్టారు. పాపం అయ్యో ఈ కొడుకు వచ్చాడు కదా, నన్ను చూసుకుంటున్నాడు, అన్నీ వదులుకొని నా కోసం వచ్చాడు కదా అని తల్లిదండ్రులు ఆలోచించకుండా ఆ కోడల్ని ఏదో ఒకటి అనడము, ఈ పక్కనున్న వాళ్ళకి వాల్యూ ఇవ్వకపోవడం, అవమానించడం, ఏదో ఒకటి మాటలు అనడం, కోడల్ని ఏదో ఒకటి అనడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయంట. ఆయన చెప్తున్నారు, నేను మా అమ్మా నాన్న కోసమే కదా అన్నిటినీ వదులుకొని వచ్చాను, కానీ వీళ్ళు మాత్రం పెద్ద కొడుకు మీద ప్రేమ చూపెడుతున్నారు, పక్కనున్న నాకు వాల్యూ ఇవ్వట్లేదు, నా మాటకు విలువ ఇవ్వట్లేదు, అనవసరంగా వచ్చానని బాధ అనిపించిందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. చూడండి, తల్లిదండ్రులు కూడా అందరూ లేరు కానీ కొంతమంది తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు. ఒక కొడుకు అంటే ప్రేమ చూపించడం, ఒక కూతురు అంటే ప్రేమ చూపించడం, ఇద్దరు ఉంటే కనుక ఇద్దరిని వేరువేరుగా చూడడం, ఒకరికి బాగా పెట్టడం, ఒకరికి ఇలా పెట్టడం, ఇలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు ఇలా ఉన్నారు. అంటే మనం చెప్పడం చెప్పేస్తాం, పిల్లలందరినీ సమానంగా చూడాలి, ఎంతమంది పిల్లలున్నా అంతమంది మీద ప్రేమ చూపించాలని మనం అంటాం. కానీ కొంతమంది తల్లిదండ్రులు ఇలా పిల్లల్ని రకరకాలుగా చూసేవాళ్ళు ఉన్నారు. మరి ఒకళ్ళని ప్రేమగా చూసి ఒకరిని తక్కువ చేసి చూస్తే మరి వాళ్ళకి బాధగానే ఉంటుంది కదా. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దూరంగా ఉంటేనే బెటర్ అండి, ఇలా దగ్గరికి వచ్చామనంటే మనిషికి వాల్యూ ఉండదు, విలువ ఉండదు, అవమానిస్తూ ఉంటారని చెప్పేసి చెప్తున్నాడు. తల్లిదండ్రులు ఏమో మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు పిల్లలని వీళ్ళు అంటారు, కానీ దూరం నుంచి అన్ని వదులుకొని వచ్చినా సరే పిల్లల్ని ప్రేమగా చూసుకోకపోతే మరి వాళ్ళు వచ్చి బాధపడినట్టే కదా. పక్కన కోడలు ఉందని అంటే ఏదో ఒకటి అవమానించడం, ఏదో ఏ పని విషయంలోనో ఏదో ఒకటి అనడం, లేదంటే వాళ్ళ వాళ్ళని తిట్టడం, ఇలా చేశారనుకోండి, ఆ అమ్మాయి కూడా అనుకుంటుంది కదా, చిచ్చి వీళ్ళకి దగ్గరగా ఉండడం వల్ల ఈ గొడవలన్నీ వస్తున్నాయి, వాళ్ళలాగా నేను కూడా దూరంగా ఉంటే ఏ సమస్య ఉండదు, అనవసరంగా వచ్చామే అక్కడ నుండి అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా భర్తని ఏదో ఒకటి అనే పరిస్థితి. చూడు మీ అమ్మ మీ నాన్న కోసం నువ్వు తీసుకొచ్చేసావు, ఇక్కడ మన పరిస్థితి చూడు ఎలా ఉందో, కుక్కకంట హీనంగా అవమానంగా చూస్తున్నారని భార్యాభర్తల మధ్యన కూడా తగువులు వచ్చే పరిస్థితి కదా. మరి తల్లిదండ్రులు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా. పిల్లల భవిష్యత్తు బాగోవాలనే పిల్లల్ని చదివించి ఎక్కడికో దూరంగా పంపిస్తూ ఉంటాం. కానీ పిల్లలు లేరని మళ్ళీ మనమే అందరి దగ్గర చెప్తూ ఉంటాం, పిల్లలు మమ్మల్ని చూడట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, పిల్లలు మమ్మల్ని వదిలేశారు, మేము ఈ వయసులో ఎంత డబ్బున్నా మేము ఈ వయసులో ఇబ్బందులు పడుతున్నాం, మా దగ్గర ఎవరూ లేరని తల్లిదండ్రులు ఈ రకంగా అంటారు. దూరంగా ఉంటేనేమో దగ్గర లేరని బాధపడతారు, కానీ దగ్గరకు వచ్చిన తర్వాత దూరంగా ఉన్న వాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. పిల్లలు అందరినీ ప్రేమించాలి, తప్పు లేదు. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూస్తే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? కొంతమంది ఇలాగే చేస్తుంటారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఒక కొడుకు బాగా చూసి వాళ్ళని దగ్గర పెట్టుకుని అన్ని బాగా చూసాడు అనుకోండి, దూరంగా ఉన్న కొడుకు గురించే మాట్లాడతారు. ఆ దూరంగా ఉన్నవాడు ఏం చేస్తున్నాడు, ఏం తిన్నాడు, ఏం చేశాడని వాళ్ళ ఇంట్లో ఏమన్నా కష్టాలు వస్తే వాళ్ళ గురించే పట్టించుకుంటారు తప్ప ఇక్కడున్న కొడుకు గురించి పట్టించుకోరు. అలా అలా చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మా అత్తగారిని మా మామగారిని చూసుకునేది మేము, వాళ్ళ మంచి చెడ్లన్నీ మేమే చూసుకుంటాం, వాళ్ళకి ఏదొచ్చినా మేమే చూసుకుంటాం. మా బావగారు వాళ్ళు అసలు ఏమీ పట్టించుకోరు. అయినా సరే వాళ్ళకి ఆ కొడుకు మీదే ప్రేమ ఎక్కువ ఉంటుంది. వాడు తిన్నాడా, వాడు ఉన్నాడా, వాడి పిల్లలకి ఇలా అయింది, వాడికి ఇలా అయిందని చెప్పేసి వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మా పిల్లల గురించి మా గురించి ఆలోచించరు. మేము ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మా మీద ఎంత కూడా ప్రేమ చూపించరని చాలామంది కోడళ్ళు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి తల్లిదండ్రులు కూడా అలా చేయకూడదు కదండి. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడున్న వాళ్ళకి వాల్యూ ఎక్కువ ఇవ్వాలి, కానీ దూరంగా ఉన్న వాళ్ళనే పదే పదే తలుచుకున్నారనుకోండి వీళ్ళకి కూడా కోపం వస్తుంది. ఇప్పుడు చాలా కుటుంబాల్లో తగాదాలు ఎందుకు వస్తున్నాయనంటే ఒక కొడుకు చూస్తాడు, ఒక కొడుకు చూడడం, లేదంటే కూతురు చూస్తుంది, లేదంటే కొడుకులు చూడట్లేదు. అక్కడ ఏంటంటే వాళ్ళు చూడకపోయినా వాళ్ళ మీద ఎక్కువ ఇష్టాన్ని చూపించి వాళ్ళ గురించే మాట్లాడతారు. అన్నీ చూసేది చేసేది మేమని చెప్పేసి వీళ్ళకి బాధగా ఉంటుంది. మీరు ఎవరింట్లో అయితే ఉంటారో, ఏ కొడుకైతే మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారో వాళ్ళకే ఇంపార్టెంట్ ఎక్కువ ఇవ్వండి. ఇక్కడ తిండి తిని వాళ్ళ గురించి గొప్పలు చెప్పారనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కాలుతుంది. కొడుకు మంచివాడై మీ కొడుకు సర్దుకుపోయినా ఆ చేసే కోడలు ఎవరైతే ఉందో, మీకు అన్నం పెట్టే కోడలు ఎవరైతే ఉందో, నేను నచ్చినవన్నీ చేసి వండి పెట్టి వీళ్ళకి అన్ని సేవలు నేను చేస్తుంటే ఎక్కడో ఉన్న మా తోటికోడలి మా బావగారిని వాళ్ళ గురించి గొప్పలు చెప్తున్నారని ఏ కోడలకైనా సరే కోపం వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఇలాంటి విషయాలు గమనించుకోవాలి. మీరు ఎవరింట్లో ఉంటున్నారో, మీకు అన్నం ఎవరు పెడుతున్నారో, మీకు సేవలు ఎవరు చేస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి. దూరంగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలాగో హ్యాపీగానే ఉంటారు. వాళ్ళ కష్టాల్లో ఉన్నారని మీరు ఆలోచించినా వాళ్ళకి మీరు ఏమీ చేయలేరు కదా. ఒక ఫోన్ చేసి మాట్లాడడమో ఇలాంటివో ఖచ్చితంగా అలాంటివి చేస్తారు. కానీ పదే పదే తలుచుకోవడం, వాళ్ళ గురించే గొప్పలు చెప్పడం ఇవి మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అలా చెప్పడం వల్ల మీరే నష్టపోతారు. ఈ కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విపరీతంగా కోపం వస్తుంది. ఇక్కడ ఉన్న స్థానాన్ని కూడా మీరు చెడగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఈ అన్నం పెట్టే వాళ్ళని కూడా మీరు దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. చాలా కుటుంబాల్లో ఇవే గొడవలు, ఇవే తగువులు. ఆస్తులు పంచుకునేటప్పుడేమో అందరూ పంచుకుంటారు, అందరికీ సమానంగానే ఇస్తారు. కానీ వీళ్ళ మంచి చెడ్లు వీళ్ళ సేవలు మాత్రం మేం చెయ్యాలి, గొప్పలు మాత్రం వాళ్ళ గురించి గొప్పలు చెప్తారు అందరి దగ్గర. మేము చూసామన్న విలువ లేదు, ఏమీ లేదు. అందరి దగ్గరికి వెళ్ళి ఇంకా మేము సరిగ్గా చూడట్లేదు, మేము పట్టించుకోవట్లేదని ఇలాంటి చాడీలు చెప్తారని ఇలా చెప్పిన కోడళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ పెద్దవాళ్ళు కూడా కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలండి. మీకు అందరి పిల్లలు సమానమే, అందరి మీద ప్రేమ ఉంటుంది కాదని అనం. కానీ మీరు ఇంకొకరి మీద ఎక్కువ ప్రేమను చూపించారని అంటే వీళ్ళు తట్టుకోలేరన్నమాట. అలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి పెద్దవాళ్ళు కూడా కొన్ని కొన్ని విషయాలను అడ్జస్ట్ అవ్వాలండి. ఇప్పుడు ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉన్న కొడుకు పాపం అన్నీ వదులుకుని మీకోసం వచ్చాడు అని అన్నప్పుడు మీరు పట్టించుకోకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాటలని దూరంగా ఉన్న కొడుకు మీద ప్రేమ చూపించారని అంటే వాళ్ళు ఎంత బాధపడతారు. ఇప్పుడు వాళ్ళు ఒక మంచి లైఫ్ను వదులుకునే కదా మీకోసం వచ్చారు. అన్నీ వదులుకుని మీకోసం వచ్చినప్పుడు మీరు ఎంత గౌరవంగా చూడాలి. నా కొడుకు నా కోసం వచ్చాడని మీరు అందరికీ గర్వంగా చెప్పుకోవాలి, అందరికీ గొప్పగా చెప్పుకోవాలి. అవన్నీ మానేసి ఎక్కడో ఉన్న కొడుకు గురించి గొప్పలు చెప్తే పిల్లలకి ఎందుకు కోపం రాదండి? పెద్దవాళ్ళు కూడా ఇలాంటి తప్పులు చేసే పిల్లలు పిల్లల మధ్యన తగాదాలు గొడవలకు కారణాలు అవుతున్నారు. కొంతమంది తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే తిండి పెట్టే వాళ్ళని కూడా చెడగొట్టేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు బాగా ప్రేమగా చూసుకుంటుంటే ఎవరి గురించో చెప్పేసరికి వీళ్ళు ఏమంటారంటే, ఆ వెళ్ళండి అయితే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు కదా, వాళ్ళ గురించి గొప్పలు చెప్తున్నారు కదా, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు ఏంటో తీర్చండి, అక్కడ ఉండి బాధపడండి, మా దగ్గర ఎందుకు, అక్కడికే వెళ్ళండి, మీ కోళ్ళ చూస్తుందని చెప్పేసి ఇలా అనేవాళ్ళు కూడా ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా అనుభవం ఉండి ఇలాంటి విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో అది కూడా చూసుకోవాలి కదా. ఆ వయసులో మీరు లేవలేకపోతే ఇంత అన్నం పెడుతున్నారని అంటేనే అదో పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి. పిల్లలు ఉద్యోగాల పేరుతోటి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి మాకు కుదరదని మొహాల మీదే చెప్తున్నారు. మాకు చేయడానికి కుదరదు, ఆ పిల్లల గురించి చూసుకోవడమే మాకు సరిపోతుంది, మేము అద్దెళ్లలో ఉన్నాము, ఇక్కడ అపార్ట్మెంట్లలో ఉన్నాము, మీకు మాకు కుదరదని ఇలా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. మీరున్న స్థానంలోనే మీరు గౌరవాన్ని కాపాడుకోవాలి. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచించి మాత్రం మీరు ఏం చేస్తారు చెప్పండి? మరి పెద్దవాళ్ళు కూడా ఇలాంటి విషయాలు గమనించుకోవాలి. ఓపిక ఉన్నంత వరకు కూడా మీరు చేసుకోగలిగినంత వరకు మీ పనులు మీరే చేసుకుని హ్యాపీగా మీ సొంత ఇళ్లలో ఉండండి. పిల్లలు దూరంగా ఉన్న వాళ్ళని వచ్చేయండి వచ్చేయండి అని బలవంతం చేశారనుకోండి, వాళ్ళ లైఫ్ను వదులుకొని మీ దగ్గరికి వచ్చారంటే తర్వాత నష్టపోయేది వాళ్ళే. మళ్ళీ మిమ్మల్నే తిడతారు, మీ వల్లే మేము వచ్చేసాం, మా జీవితాలు నాశనం అయిపోయాయి, మా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇప్పుడు బోల్డు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మా పిల్లల్ని చదివించుకోవాలి, ఇంకా మిమ్మల్ని చూసేవాళ్ళు లేక మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు అవమానపరుస్తారు, ఏదో ఒకటి అంటారని మళ్ళీ మీ మధ్యన కూడా గొడవలు వచ్చే పరిస్థితి. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న ఇళ్లలో అయితే ఇళ్ళలో ఇలాంటి తగువులే ఉన్నాయి. ఇంకెవరికి చెప్పే పరిస్థితి లేదు. పెద్దవాళ్లే ఓపుకున్నంత వరకు చక్కగా చేసుకోండి, మీ పిల్లలు చూస్తాము మేము వచ్చేయండి అని అన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉండండి. ఒకళ్ళని పొగడడం, ఒకళ్ళని బాగా చూడడం, ఎక్కువ ప్రేమను వాళ్ళ పిల్లల మీద చూపించడం, వీళ్ళని తక్కువ చేసి చూడడం, కూతుర్ల మీద ప్రేమలు చూపించడం, వీళ్ళని ఏదో ఒకటి అనడం, ఇలాంటి తగాదాలు మాత్రం పెట్టకండి. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలందరూ సమానంగానే చూడాలి తప్ప ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చేశారని అంటే ఉన్నవాళ్ళు బాధపడే పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులు తెచ్చుకోవద్దు. ఇలాంటి పొరపాట్లు ఏ తల్లిదండ్రులు చేయొద్దు. అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి డబ్బు విషయంలో ఎలాంటి మార్పులు వచ్చాయో మనం చూసాం. కుటుంబం అంతా సంపాదిస్తే కానీ ఈ రోజు తినలేని పరిస్థితి. ఇంకా తల్లిదండ్రులు ఏదో ఒకటి తంటాలు పడి వాళ్ళ జీవితాన్ని గడుపుకోవాల్సింది. పిల్లల్ని డిస్టర్బ్ చేశారు అని అంటే మా జీవితాలు నాశనం అయిపోయాయని రేపొద్దున మళ్ళీ మిమ్మల్ని తిట్టే పరిస్థితి. అంతా బాగుండి పిల్లలు ప్రేమగా చూసేవాళ్ళు అయితే ఓకే, ఎటువంటి గొడవలు ఉండవు. కానీ ఇలాంటి తగాదాలు కూడా కొన్ని కుటుంబాల్లో ఉన్నాయి. అందుకోసమని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ రోజుకి ఇదేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.